హాయ్, హలో, నమస్తే. నేను మీ మణి. నేను వచ్చేసాను సరికొత్త ఇంట్రెస్టింగ్ టాపిక్ తో. ఈ రోజు మనం తెలుసుకుందాము శ్రీ అనంత పద్మనాభ స్వామి కథ. ముందుగా మనం స్థల మహత్యం గురించి తెలుసుకున్నట్లయితే, శ్రీ అనంత పద్మనాభ స్వామి దేవాలయం కేరళ రాష్ట్రంలోని తిరువనంతపురంలో ఉంది. ఈ దేవాలయం విష్ణుమూర్తికి అంకితమైంది. ఇక్కడ భగవంతుడు ఆదిశేషునిపై పడుకొని విశ్రాంతి తీసుకుంటూ ఉన్న రూపంలో దర్శనమిస్తున్నారు. ఇది పూర్వకాలం నుంచి మహర్షులు, భక్తులు చేసిన తపస్సులకు కేంద్రంగా ఉన్న పవిత్ర స్థలం. మనం పురాణ గాథ పురాణాల ప్రకారం ఒక్కసారి భూలోకంలో ధర్మం తక్కువై దుర్మార్గులు అధికమయ్యారు. భూదేవి శ్రీ మహావిష్ణువుని దర్శించి ఈ ప్రపంచాన్ని రక్షించమని ప్రార్థించింది. అప్పుడే భగవంతుడు అనంత పద్మనాభ స్వామి స్వరూపాన్ని తీసుకొని భూలోకానికి అవతరించారు. కథ మొదటి నుంచి గనక మనం చూసినట్లయితే, ఒకప్పుడు కేరళ ప్రాంతంలో విప్ర బ్రాహ్మణులు ఒకరు తీవ్ర తపస్సు చేసేవారు. అతను విష్ణువుని ఆదిశేషుని రూపంలో దర్శించమని తపించేవాడు. అతని తపస్సుకు సంతృప్తి చెందిన మహావిష్ణువు ఆదిశేషునిపై మహా విష్ణువు స్వరూపంలో అనంత పద్మనాభుడిగా ప్రత్యక్షమయ్యాడు. విష్ణువు తన రూపాన్ని భూమిపై కొనసాగించమని ఆ విప్రుడు కోరాడు. విప్రుడు పెద్ద భక్తితో అనంత పద్మనాభుడిని విగ్రహాన్ని తయారు చేయించాడు. ఇది మానవ పరిమితిని దాటి ఉంటుంది కాబట్టి భగవంతుని తల తిరువల్లు ప్రాంతంలో, మధ్య భాగం తిరువనంతపురంలో, పాదాలు తిరువట్టూరు ప్రాంతంలో ఉన్నట్టు పురాణాలు చెబుతున్నాయి. ఈ దేవాలయంలో ఉన్న విగ్రహం విష్ణుమూర్తి యొక్క యోగ నిద్ర స్వరూపం. ఆయన ఆదిశేషుని మీద పడుకొని ఉంటారు. ఒక చేతిలో పద్మం, ఇంకొక చేతిలో శంఖం, చక్రం మరియు గద ఉన్నది. విగ్రహం సుమారుగా పద్దెనిమిది అడుగులు పొడవు ఉంటుంది. ఒక ఆసక్తికర ఘటన గురించి మనం మాట్లాడుకుందాము. ఒకసారి మహర్షి బద్రీ ప్రాంతం నుంచి ఒక సన్యాసి వచ్చి తిరువనంతపురం రాజును పరీక్షించారు. ఆ రాజు ఎంతో ధర్మపరుడు. సన్యాసి రాజును కోరాడు ఇలా అని, నాకు స్వామివారి సేవల కోసం ఈ దేవాలయాన్ని అప్పగించు. రాజు స్వాధీనంగా ఉన్న దేవాలయాన్ని తన అధికారాన్ని రాజీనామా చేసి స్వామివారికి సమర్పించాడు. అప్పటి నుంచి ఈ దేవాలయం శ్రీ పద్మనాభ దాస రాజులచే పాలించబడుతుంది. అంటే రాజు కూడా స్వామి సేవకుడిగా ఉంటున్నాడు. రహస్య గృహలు మరియు నిధులు. రెండు వేల పదకొండులో ఈ ఆలయంలో ఉన్న గర్భ గుహల్లో కొన్ని తలుపులు తెరచగా భయంకరమైన సంపదను వెలుగు చూశారు. పుష్కలంగా ఉన్న వజ్రాలు, మాణిక్యాలు, బంగారు ఆభరణాలు, పురాతన నాణేలు. భవిష్యత్తు తలుపులను తెరవడానికి కొన్ని తాంత్రికులు నివారించారు. ఎందుకంటే అవి నాగబంధం అనే చెప్తారు. విశ్వంలో అనంతత్వాన్ని సూచిస్తుంది. ఆదిశేషునిపై విశ్రాంతిలో ఉన్న విష్ణువు సమస్త సృష్టి యొక్క పరమాధికారి అని బోధిస్తుంది. నిత్య ధర్మాన్ని పాటిస్తూ సమర్పణ భావంతో జీవించాలన్నది ప్రధాన సందేశం. శ్రీ అనంత పద్మనాభ స్వామి కథ మనకు భక్తి, వినయం, ధర్మం, సమర్పణ అన్న వాటిని నేర్పుతుంది. ఈ స్వామిని ఒక్కసారి సందర్శించినా ఆయన దీవెనలు కలుగుతాయి అని అంటారు. ఇలాంటి మరిన్ని వీడియోల గురించి మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీ మనీ అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.